Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే హోటల్ స్టైల్లో చేసే టమాటా బాత్. ఈ టమాటా బాత్ యాక్చువల్గా మనం రవ్వతో చేసే టమాటా బాత్ అనమాట. ఈ టమాటా బాత్ చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ పద్ధతి ఫాలో అయ్యి చేశారంటే ఈ టిఫిన్ ఐటమ్ మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో ఫాలో అయ్యారంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా మీ పిల్లలు అడుగుతారండి, అంత tasty గా ఉంటుంది ఈ టమోటా బాత్. సో ఈ టమోటా బాత్ని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ టమోటా బాత్ మీరు ఈ పద్ధతి ఫాలో చేశారంటే మీరు ఖచ్చితంగా మీ ఫేవరెట్ లిస్ట్లో యాడ్ అవుతుందంటే నమ్మండి, అంత tasty గా ఉంటుంది ఈ టమోటా బాత్. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి ఇది. సో ఎగ్జాక్ట్గా 250 గ్రామ్స్కి సరిపోయేంత ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నాను. సో మీరు సేమ్ మీ క్వాంటిటీ ఎంతైతే కావాలో ఎగ్జాక్ట్ కొలతలు ఫాలో అయిపోతే సరిపోతుంది దీన్ని బట్టి, ఓకేనా? సో ఇక్కడ ముందుగా నేనైతే ఈ కప్తో ఒక కప్పు 250 గ్రామ్స్ ఆఫ్ రవ్వ అయితే తీసుకున్నానండి. సో ఈ రవ్వని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పైన ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రవ్వ అనేది మనకి లైట్ గోల్డెన్ కలర్లో మారేంత వరకు ఫ్రై చేయాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో మనం ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు ఆల్వేస్ మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే రవ్వ అనేది పైన మాడిపోతుంది, లోపల ఈవెన్గా ఫ్రై అవ్వదన్నమాట, ఓకేనా? సో ఈ రవ్వ ఫ్రై అవ్వడానికి నాకు ఆల్మోస్ట్ 8 to 9 minutes పట్టిందండి. సో మీ క్వాంటిటీని బట్టి మీరు చూసుకోండి, ఓకేనా? సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన గోల్డెన్ కలర్లో అయితే మన రవ్వ మారిపోయిందండి. ఈ రవ్వని పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకొని ఇక్కడ జీడిపప్పు ఒక 10 to 15 వరకు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసాను. సో వేసి అందులో ఫ్రై చేస్తున్నాను అనమాట. సో నేను నెయ్యి వేయడంలో కొంచెం లేట్ అయిపోయిందండి జీడిపప్పు, అందుకని ఒక్క సైడ్ ఎక్కువ ఫ్రై అయిపోయింది అనమాట. సో ఇది ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు మన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకుందామండి. అదే బాండిలో ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకుందామండి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. సో ఆవాలు కొద్దిగా 1 మినిట్ చిటపట్లాడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఆవాలు చిటపట్లాడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దులు అయితే వేసుకోవాలన్నమాట, ఉద్దిపప్పు. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఉద్దిపప్పుతో పాటు శనగపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ వేసుకుందామండి. సో దాంతో పాటు 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశనగ కూడా వేసేసుకుందాం. పల్లీలు అంటారు కదా, వాటిని కూడా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పల్లీలు అయితే వేసేసుకుందాం, ఓకేనా? వేరుశనగ గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని ఇవన్నీ గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, ఓకేనా? ఇవైతే ఒక్కసారి అన్ని కలిసేలాగా కలుపుకుందాం చక్కగా. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా అన్ని గోల్డెన్ కలర్ లో మారేంత వరకు అయితే ఫ్రై చేయాలండి. సో తర్వాత మనం సన్నగా తరిగిన ఒక 3 to 4 onions అయితే తీసుకోవాలి. మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ అయితే 3 సరిపోతాయండి. సో కొంచెం పెద్ద ఆనియన్స్ అయితే 2 సరిపోతాయి, ఓకేనా? సో వాటిని ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలన్నమాట ఆనియన్స్ని. ఆనియన్స్ వేసి ఒక్కసారి కలిపిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3 తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. దీంతో పాటు అల్లం ముక్కలు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసి అల్లం ముక్కలు కూడా వేసేసుకోండి. సో ఈ రెండు వేసేసిన తర్వాత బాగా ఒక్కసారి అయితే కలుపుకుందాం. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇవి మనం ఫ్రై చేస్తున్నాం. సో ఈ ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక్కసారి అలా అంటే దీంతో పాటే కూడా వేసేసుకోవచ్చు అనమాట. fresh కరివేపాకు అయితే ఇందులో వేసేసుకుందాం, ఓకేనా? సో కరివేపాకుని 1 లేదా 2 సార్లు శుభ్రం చేసుకుని కరివేపాకు కూడా వేసేసామన్నమాట. సో కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకుందామండి. సో ఒకసారి కలిపేసిన తర్వాత దీంతో పాటే ఒక సన్నని ఒక క్యారెట్ అయితే సరిపోతుందండి. ఒక క్యారెట్ ని సన్నని ముక్కలుగా మీకు ఎంత వీలైతే అంత సన్నని ముక్కలుగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసి వీటితో పాటు క్యారెట్ ని కూడా వేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అంతా ఫ్రై అవ్వడానికి నాకైతే ఒక 7 to 8 minutes medium flame లో పట్టిందండి. సో ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత బాగా పండిన టమోటాలు అయితే ఒక 3 తీసుకోండి. వాటిని ఇలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి ఇందులోకి వేసేసి ఫ్రై చేయాలన్నమాట. సో ఈ టమోటాలు అయితే మనకి బాగా ఫ్రై అవ్వాలి, బాగా మగ్గిపోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్ లోనే గ్యాస్ ని లో టు మీడియం కి టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ గీ అయితే వేసేస్తున్నానండి. సో ఈ గీ వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అందుకని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గీ కూడా వేసి ఇందులో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయాయి కదా, నాకు ఇవన్నీ బాగా మగ్గడానికి ఆల్మోస్ట్ 10 మినిట్స్ పైన పట్టిందండి మీడియం ఫ్లేమ్ లో. ఈ టమాటాలన్నీ బాగా ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు మనం వేసినవన్నీ సో ఇప్పుడు నీళ్లు పోసుకోవాలండి. నీళ్ళు ఎలా పోయాలంటే ఈ కప్పుతో నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదండి, సో 3.5 కప్పు అయితే ఎగ్జాక్ట్ గా సరిపోతాయి అన్నమాట. ఎందుకంటే రవ్వ ఒకటే కొలత కాదు కదండి, మనకి మనం వేసిన వెజిటబుల్స్ కూడా వాటర్ పోసుకోవాలి. అందుకని 3.5 కప్పు అయితే ఎగ్జాక్ట్ గా లూజ్ గా లేకుండా గట్టిగా లేకుండా కరెక్ట్ గా సరిపోతాయి అన్నమాట. సో ఓన్లీ రవ్వ అనుకోండి 1కి 2 పోసుకోవచ్చు. సో ఇప్పుడు మన వెజిటబుల్ కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి కాబట్టి 3.5 అయితే ఎగ్జాక్ట్ గా సరిపోతుంది ఒక కప్పు రవ్వకి. ఎంత క్వాంటిటీ అయినా చేయండి, ఇది మాత్రం ఎగ్జాక్ట్ కొలత. మీ క్వాంటిటీ ఎంతైనా ఇది ఫాలో అవుతే మీరు పర్ఫెక్ట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేస్తున్నానండి. నేనైతే 1.5 స్పూన్ ఆఫ్ ఉప్పు వేసేస్తున్నానండి. సో ఉప్పు వేసేసిన తర్వాత సో ఆల్మోస్ట్ 1.5 స్పూన్ ఇది దీనికి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మీరు కొని వేసుకోవచ్చు మీ క్వాంటిటీని బట్టి, ఓకేనా? సో ఉప్పు వేసి అంతా ఒక్కసారి అయితే కలుపుకుందామండి. బాగా తెరలాలి అంటారు కదా, బాగా తెరలి పొంగు పట్టి కొద్దిసేపు ఉడకాలన్నమాట. అయితే ఒక 6 to 7 minutes medium ఫ్లేమ్లో పొంగు పట్టిన తర్వాత ఉడికించాను అనమాట. సో that మన వెజిటబుల్స్ బాగా cook అవుతాయి. మూత పెట్టేసి బాగా ఉడికిద్దామండి ఒక 7 to 8 minutes. So ఉడికిన తర్వాత ఇలా 7 మినిట్స్ అయితే పట్టింది నాకు. ఇలా బాగా మన ఎసురు కాగిన తర్వాత సో ఇప్పుడు మన రవ్వ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ రవ్వ వేసేటప్పుడు మీరు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి. రవ్వ అంతా ఒకేసారి వేస్తే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుతూ మీరు వేసుకోండి. కొంచెం పెద్ద రవ్వ అయితే అంతేమి ఉండలు కట్టదు, చిన్న రవ్వ అయితే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి ఉప్మా రవ్వని. ఈ ప్రాసెస్ మొత్తం మనం రవ్వ వేసేటప్పటి నుంచి మన గ్యాస్ అనేది ఆల్వేస్లోనే ఉండాలండి, మీడియంలో కూడా ఉండకూడదు. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్ ఈ స్టేజ్. కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు మన టమాటా బాత్ అయితే మనం లో ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. చూస్తున్నారా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీ అయితే వేసుకుందామండి. So 1 table spoon of ghee వేసి అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని, సో మనం యాక్చువల్గా ముందుగా జీడిపప్పు ఫ్రై చేసాం కదండి, ఆ జీడిపప్పు ఇందులోకి వేసి ఫ్రై చేసుకుందాం. సో అంతే అండి, వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా అయితే రవ్వతో టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఈ టిఫిన్ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా మీ డైలీ రొటీన్ అయిపోతుంది అనుకోండి. అంతే, వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా చేసే టిఫిన్ అయితే అయిపోయింది. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం izmart muthu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much. Bye.